రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ మంత్రివర్గంలో కొత్తగా మంత్రి పదవిలోకి వచ్చేది ఎవరు అనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ అంశంపై 2-3 రోజుల్లో స్పష్టత రానున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం 18 మంది మంత్రులకు కేబినెట్ లో ఛాన్స్ ఉండగా ప్రస్తుతం సీఎంతో కలిపి 12 మంది మంత్రులు ఉన్నారు. మిగిలిన 6 మంత్రి పదవులకు గట్టి పోటీ ఉన్నట్లు సమాచారం. ఇక కేబినెట్ లో రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా నాయకులకు చోటు లభించలేదు. గ్రేటర్ నుంచి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న దానం ఆశలు పెట్టుకోగా, ఇక మరో వైపు సుదర్శన్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డిలకు మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందని ప్రచారం నడుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ మంత్రి పదవి ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక జూలై మొదటి వారంలో telangana cabinet విస్తరణ జరగనుంది. కీలకమైన విద్యాశాఖ, హోంశాఖ CM Revanth రెడ్డి దగ్గర ఉండడం గమనార్హం. తెలంగాణ మంత్రివర్గంలో కొత్తగా మంత్రి పదవిలోకి వచ్చేది ఎవరు అనే అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ అంశంపై 2-3 రోజుల్లో స్పష్టత రానున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం 18 మంది మంత్రులకు కేబినెట్ లో ఛాన్స్ ఉండగా ప్రస్తుతం సీఎంతో కలిపి 12 మంది మంత్రులు ఉన్నారు. మిగిలిన 6 మంత్రి పదవులకు గట్టి పోటీ ఉన్నట్లు సమాచారం. ఇక కేబినెట్ లో రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా నాయకులకు చోటు లభించలేదు. ఇక గ్రేటర్ నుంచి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న దానం ఆశలు పెట్టుకోగా, మరోవైపు సుదర్శన్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డిలకి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం నడుస్తోంది. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ మంత్రి పదవి ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. జూలై మొదటి వారంలో telangana cabinet విస్తరణ జరగనుంది. ఇక కీలకమైన విద్యాశాఖ, హోంశాఖ CM Revanth రెడ్డి దగ్గర ఉండడం గమనార్హం.